వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ద్వారకాతిరుమల చినవెంకన్న ఆలయంలో వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో గజవాహనంపై ఊరేగిన వెంకటేశ్వర స్వామి భక్తుల మనసులను మంత్రముగ్ధం చేశారు. ద్వారకాతిరుమల క్షేత్రం భక్తి సాంద్రతతో నిండిపోయిన పుణ్యభూమి. వైశాఖ మాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ క్షేత్రంలోని చినవెంకన్న గజవాహనంపై విహరించిన దృశ్యం భక్తులను భక్తిరస సాగరంలో ముంచెత్తింది. వెండి వంటి శరీరాన్ని గల గొప్ప ఏనుగుపై స్వర్ణ కిరీటంతో మణిమాన్యాల అలంకారాలతో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. హంస నడకల వలె స్వామివారి ఊరేగింపు వేళ వేదఘోషలు మార్మోగాయి. మేళతాళాల ధ్వనిలో గాలి స్పందించింది. ఓం నమో వెంకటేశాయ అనే నినాదాలు గగనతలాన్ని కంపింపజేశాయి. ఈ గజవాహన సేవ శ్రీ మహావిష్ణువు వైభవాన్ని ప్రతిబింబిస్తూ భక్తుల్లో అగాధమైన ఆనందాన్ని, ఆధ్యాత్మిక పరవశాన్ని కలిగించింది. స్వామివారిని దర్శించేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దేవస్థానం శ్రద్ధగా నిర్వహించిన ఈ వాహన సేవకు అనుగుణంగా భక్తుల హృదయాలు హర్షోత్సాహంతో నిండిపోయాయి.